నేను ఇవాళ అయితే తోటకూరతో పుల్లకూర చేస్తానండి. ఈ పుల్లకూర నేను ఎలా చేస్తాను మీకు చూపిస్తాను, చూసేయండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు. నేను చేసే విధానం అయితే మీకు చూపిస్తాను. ఈ తోటకూర పుల్లకూర చాలా టేస్ట్గా ఉంటుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ఒకసారి నేను చేసిన విధానంలో మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మేము చాలా హ్యాపీగా ఉన్నామండి. మీరు కూడా మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. ఇదైతే తోటకూర అండి. తోటకూర కట్ట శుభ్రంగా ఇలా ఒలుచుకోవాలా, వేస్ట్ అంతా తీసేసి ఒలుచుకున్న తర్వాత ఈ తోటకూరతో నేను పుల్లకూర ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. ముందుగా ఇలా ఒలుచుకున్న తర్వాత శుభ్రంగా కడుక్కోవాలండి. దీన్ని ఇలా వాటర్లో వేసి కడుక్కోవాలి. ఇలా 2-3 సార్లు కడుక్కోవాలండి, ఎందుకంటే చాలా సన్నటి ఇసుక అంటూ ఉంటుంది కాబట్టి ఇలా 2 సార్లు కానీ 3 సార్లు కానీ కడుక్కోవాలి. చూసారా ఎంత డస్ట్ వచ్చిందో, అట్నే ఇంకోసారి కడుక్కుందాం. శుభ్రంగా ఇలా కడుక్కున్న తర్వాత ఇలా చిల్లులు డిష్లో వేసుకోవాలి. వేసుకుంటే నీళ్ళన్నీ ఒడిచిపోయిన తర్వాత మనం కుక్కర్లో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ తోటకూరలో కావాల్సినవి అయితే చూపిస్తాను, చూసేయండి. ఏం కావాలో చూద్దాం. చూస్తున్నారు కదండి, పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను కదా. ఈ పచ్చిమిరపకాయలు అంటే మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం ఎక్కువ వేసుకుంటాం. మీరు తినేంత అయితే వేసుకోవచ్చు. 2 ఉల్లిపాయలు ఇలా శుభ్రంగా చెక్కు తీసుకొని కడుక్కోవాలా. ఇప్పుడు మనం వీటిని కట్ చేసుకుందాం. ఎందుకంటే సింపుల్గా తోటకూర పుల్లకూర ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఎక్కువ లెంత్ కూడా ఉండదు. చూడండి, లైక్ చేయండి. ఇప్పుడు తోటకూర అయితే కడిగింది కుక్కర్లో పెట్టేసుకుందాం. కడిగిన ఆకుని ఇప్పుడు కట్ చేసిన మిరపకాయలు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్నట్టు ఇప్పుడు తోటకూరలో వేసేసుకుందాం. ఇప్పుడు తోటకూరలో వేసేద్దాం. కొంచెం పసుపు వేసాక కొంచెం 1.5 గిద్ద నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఇప్పుడు మనం చింతపండు కూడా దీంట్లోనే పెట్టేసేద్దాం. చింతపండు అయితే శుభ్రంగా కడుక్కొని ఇలా గిన్నెలో ఇలా పెట్టుకోవాలండి. ఎందుకంటే చింతపండు వేసుకొస్తుంది కాబట్టి నేను ఇలానే పెడతాను. చాలా వీడియోలో కూడా చెప్పాను ఇలా పెడతానని. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టేసుకుందాం. నేనైతే టమాటా వేయనండి, కొన్ని కావాలన్న వాళ్ళు టమాటా వేసుకోవచ్చు, నేను వేయను. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి ఉడికించుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద పెట్టేసి విజిల్ పెట్టి 6 విజిల్స్ రానివ్వండి. తోటకూర అయితే బాగా మెత్తగా ఉడికితేనే బాగుంటుంది. 6-7 విజిల్స్ రావాలా. ఉడికిన తర్వాత
ఇప్పుడైతే తోటకూర ఉడికిపోయిందండి. పొయ్యి ఆపేసి కుక్కర్ అయితే దించుకుందాము. దించుకున్న తర్వాత ఆవిరి పోకుండా మూత అయితే అస్సలు తీయొద్దండి. ఎందుకంటే పైకి ఆవతన మూత పైకి తన్నుద్దండి. దాంట్లో ప్రెషర్ అనేది ఉంటుంది కాబట్టి పైకి ఎగరగొడుతుంది మూత. తెలిసి తెలియకుండా ఆవతన మూత మనకు ముఖానికి తగిలినా మనం ఏం చేయలేము. అందుకని చెప్పేసి ఆవిరి పోకుండా మూత అయితే తీయద్దు. ఇప్పుడైతే చింతపండు అయితే తీసి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ తోటకూరలో కొంచెం వాటర్ అయితే ఉన్నాయి, అవన్నీ పక్కకు పంపేసేసి మనం ఇప్పుడైతే కొంచెం ఉప్పు అయితే వేసుకొని మెత్తగా వెనుపుకోవాలండి. నేను ఫోన్ పట్టుకోవాలా, నేనే ఫోన్ పట్టుకోవాలా, నేనే అనపాలి కాబట్టి కుదరలేదు. అందుకని ఎనిపిన తర్వాత మీకు ఇలా చూపిస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుందండి తోటకూర అయితే మాత్రం. ఇప్పుడు మనకి పక్కన తీసుకున్నాం కదా చింతపండు గుజ్జు అయితే కొంచెం గుజ్జు చేసి అవసరమైనంత పులుసు అయితే పోసుకోవాలా. ఎందుకంటే అలా చింతపండు వేసేసి దాంట్లో వేసుకొస్తుంది, అందుకని వేయండి. నేనైతే తాలింపుకు కావాల్సినవి అయితే ఉల్లిపాయలు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయ, కరివేపాకండి. కొంచెం గిన్నె పొయ్యి మీద పెట్టుకుని మనకు అవసరమైనంత నూనె వేసుకొని తాలింపుకి సరిపడా నూనె వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత తాలింపు రెడీ చేసుకుని అయితే వేసేసుకోవాలా. ఇప్పుడు తాలింపులో ఉల్లిపాయలు ఎక్కువ ఎందుకు వేస్తానంటే మనం తోటకూరలో వేసిన ఉల్లిపాయలు అయితే గుజ్జు అయిపోతాయి, ఎక్కడ ఉల్లిపాయ తగలదు కాబట్టి తాలింపులో వేసుకున్న ఉల్లిపాయ అయితే బాగా దోరగా వేగి మనం తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకని ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలా. తాలింపు అయితే వేగిపోయింది కదా, మనం తోటకూర అవన్నీ పెట్టుకున్న తోటకూర అయితే తిరగబోసేసుకున్నాము. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ తోటకూర అయితే మాత్రం. ఉప్పు పులుసు అన్నీ చూసుకొని చక్కగా ఆపేసుకోవడం అండి. తోటకూర అయితే రెడీ అయిపోయింది, సూపర్గా ఉందండి. అన్నీ చక్కగా సరిపోయినాయి. ఈ తోటకూర మామూలుగా అయితే దీంట్లోకి చపాతీలో కూడా తినొచ్చండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తాను, చేసే విధానం ఇదేంది. మామూలుగా అయితే ఈ తోటకూర హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు, పప్పు చేసుకోవచ్చు, పొడి కూర చేసుకోవచ్చు, ఇలా పుల్లకూర చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. మేము చేసిన తోటకూర నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు రావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే వీడియోలు కూడా చూడండి, నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే ఎంతో కష్టపడుతున్నాం, కష్టానికి తగ్గ ఫలితం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యూట్యూబ్ దేవుడు నా మీద కూడా కరుణించాలని కోరుకుంటున్నానండి. ఇదే ఇవాళ వీడియో.